హాయ్ అండి, రంజాన్ స్పెషల్ లంచ్ చూద్దాము వచ్చేయండి. ఇది స్వీట్ అండి, ఖీర్ స్వీట్, చాలా టేస్టీగా ఉంది. ఇదేమో మటన్ దమ్ బిర్యానీ, అలాగే గోంగూర, ఇది కలియా అన్నమాట. ఇవన్నీ కూడా నేను చేయలేదు, నేను చేసి చూపిస్తారండి. ఇది పాలకూర పప్పు నేనే చేశాను అనమాట. అలాగే టమాటా చట్నీ, కొత్తగా పెట్టిన టమాటా చట్నీ, కొత్త చట్నీ అనమాట, అందుకే కలర్ఫుల్గా ఉంది కదా. అలాగే పాలకూర పప్పులోకి ఉప్పు మిరపకాయలు అయితే బాగుంటాయి కదా కాంబినేషన్ అని చెప్పేసి ఉప్పు మిరపకాయలు, వైట్ రైస్, ఫ్రెష్ కర్డ్ అనమాట. ఇంట్లోనే తోడు పెడతానని చెప్పాను కదా, ఫ్రెష్ కర్డ్. మా ఇంట్లో ఈ కొత్త చట్నీ అను మటన్ బిర్యానీ రెండు పక్క పక్కన పెడితే మాత్రం కొత్త చట్నీయే ఎక్కువ లైక్ చేస్తారనమాట. ఇంట్లో అందరూ కూడా వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీ కూడా లైక్ చేయరనమాట వీళ్ళు. ఈ బిర్యానీ ఇవి నేను చేయలేదండి, మా వారి ఫ్రెండ్స్ పంపించారు. ఈరోజు రంజాన్ కదా, రంజాన్ స్పెషల్గా వాళ్ళు పంపించారనమాట. కానీ టేస్ట్ చాలా బాగున్నాయండి. ఇదిగో పిల్లలిద్దరూ ఇక్కడ కామెడీ చేస్తున్నారు. వాళ్ళు ఎవరు పశువులు అంటే మాకు ప్రాణం అంటారు కదా, అలాగే మాకు చట్నీలు అంటే ప్రాణం అన్నమాట. ఇలా ఫ్రెష్గా కొత్తగా కొత్త చట్నీలు అప్పటికప్పుడు పట్టించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అదే మా పిల్లలు ఇక్కడ కామెడీ చేసి నవ్వుతున్నారు. వీడియో నచ్చితే